ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్న అలికిడి. రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి. రైతన్నల కన్నీళ్లు, కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు. ఈ రాకసి కొడుకులను, రౌడీ పాలనను అంతం చేయగ ఎత్తెర అల్లురి విల్లు. ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊదె చెంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను.
ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి దిశలో దూసుకుపోతా ఉంది. దీనికి ఎటువంటి సందేహం లేదు. గత ప్రభుత్వం ఎటువంటి నియంత పాలన చేసిందో మేమందరం కూడా చూసాం. కేవలం ఒక మాస్క్ అడిగితే అటువంటి వ్యక్తిని కూడా దారుణంగా హింసించి చనిపోయే స్టేజ్ వరకు తీసుకెళ్తున్న ప్రభుత్వమే కదా. ఈ రోజు పేద ప్రజల పట్ల అభివృద్ధికి ఆకాంక్షలు నెరవేర్చే విధంగా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి 15,000 రూపాయలు ఇచ్చే విధంగా పనిచేస్తున్నామంటే మన ప్రభుత్వం ఎక్కడో ఆలోచించుకోవాలని చెప్పేసి సామాన్య పేద ప్రజలందరికీ కూడా అర్థమవుతా ఉంది. ఈ రోజున రాజధాని నగరం మన నడిబొడ్డున ఇక్కడ విజయవాడ కేంద్రంగా అమరావతి నిర్మిస్తా ఉంటే కుట్రలు పన్నినటువంటి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, గతంలో కూడా మాజీ ప్రభుత్వం, ఇప్పుడు కూడా అమరావతి పైన కుట్రలు చేస్తా ఉంది. ఇది అందరూ కూడా మనం గమనించుకొని భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించే విధంగా మీ అందరి తోడ్పాటు ఎన్డీఏ కూటమికి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.